హాయ్ అండి, welcome to Maha Vlogs. ఈరోజు ఈ మూడు రకాల పప్పులతోటి టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే జంతికలను చేసి చూపిస్తాను. ఒక గ్లాసు సాయి మినపగుళ్ళు, ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, ఈ మూడిటిని కలిపి శుభ్రంగా కడిగి, వీటిని శుభ్రంగా కడిగి 2 గ్లాసులు వాటర్ పోయాలి. దీన్ని ఒక గంట నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత కుక్కర్లో ఉడికించాలి. కుక్కర్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. ఈ ఉడికిన ఈ పప్పు బాగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వరిపిండిని 8 గ్లాసులు తీసుకోవాలి. ఏ గ్లాసుతో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాసుతో. 3 స్పూన్లు నెయ్యి వేసాను. 2 స్పూన్ల సాల్ట్, 4 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల వాము, అలాగే పచ్చిమిర్చి, అల్లం మెత్తగా మిక్సీ పట్టి దాని నుంచి రసం తీసుకున్నాను. ఆ రసాన్ని కూడా వేయాలి. ఇలా మొత్తం కలపాలి. అలాగే మెత్తగా మిక్సీ పట్టిన ఈ పప్పును కూడా ఇందులో వేయాలి. వేసి మొత్తం అంతా కలపాలి. ఇలా కలుపుకొని కొద్దిసేపు ఇలా మూత పెట్టి ఉంచాలి. అంతా ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇలా జంతికలను తిప్పుకోవాలి.
Photo jacket.
ఇలా జంతికలను నూనెలో వేసుకోవాలి. ఇంతేనండి జంతికలు, క్రిస్పీ క్రిస్పీ జంతికలు.